Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ ఏంటంటే మన దగ్గర ఉన్న budgies అనేది ఫీవర్ అనేది వస్తే ఎలాంటి మెడిసిన్ వాడాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. బజ్జీసే కాదండి, మిగతా ఏ బర్డ్స్ కైనా సరే మనం చెప్పే మెడిసిన్ అయితే వాడచ్చు. ఫస్ట్గా ఈ మెడిసిన్ వాడేటప్పుడు అంటే వీటి లక్షణం అనేది ఎలా ఉంటాయి అంటే ఫీవర్ లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. అంటే తెలుసుకోకుండా మనం ఏ మెడిసిన్ పడితే ఆ మెడిసిన్ వాడేస్తే మనకు అనేది బర్డ్స్కి అనేది ఏంటంటే ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి ఫస్ట్గా అనేది మన ఫీవర్ వస్తే budgies అనేది ఎలా ఉంటాయని మీకు నేను చెప్తాను. దీన్ని బట్టి అదే ప్రాబ్లం మీ దగ్గర ఉంటే మాత్రాన ఈ మెడిసిన్ అయితే వాడుకోవచ్చు. ఫస్ట్గా మన దగ్గర budgies అనేది ఏంటంటే ఫీవర్ వచ్చేటప్పుడు ఏమవుతాయంటే బుర్ర అనేది రెక్కలో పెట్టుకొని పడుకోవడం జరుగుద్దండి. మీరు అడగచ్చు, భయ్యా మరి మా దగ్గర కొన్నిసార్లు అలా జరుగుతుందంటే ఏదో ఏంటంటే రోజులో ఒకసారి రెండుసార్లు అయితే పర్వాలేదు, కానీ కంటిన్యూగా బుర్ర అనేది రెక్కలో పెట్టుకొని పడుకుంటుందంటే దానికి కంపల్సరీ ఫీవర్ వచ్చినట్టేనండి. కంటిన్యూగా చెప్తున్నాను మీకు అనేది, ఏదో రోజులో రెండు మూడు సార్లు అయితే పర్లేదు కానీ కంటిన్యూగా. నెక్స్ట్ ఫీవర్ వచ్చే budgie ఏంటంటే కంపల్సరీ కూడా ఫుడ్ అయితే తీసుకోవద్దు. ఒకవేళ తీసుకుంటున్నా సరే కానీ ఎక్కువ సార్లు అయితే ఫుడ్ అయితే తీసుకోవద్దు. ఎలాగేంటంటే ఫీవర్ వచ్చిన budgie మాత్రం ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండదండి. ఒక మూలన కూర్చొని రెక్కలో బుర్రెట్టుకుని అలా పడుకుని ఉంటుంది తప్ప ఫుడ్ యాక్టివ్గా తిందు. నెక్స్ట్ అంటే యాక్టివ్గా ఫ్లయింగ్ కూడా అవ్వదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నా దగ్గర ఉన్న budgies అనేది ఎంత యాక్టివ్గా అయితే ఉండదండి. ఒక మూలకెళ్ళి కూర్చొని అలా కునుకుతూ రెక్క అనేది రెక్కలనేది బుర్ర పెట్టుకొని అలా కునుకుతూ ఉంటుంది. అలా ఫుల్గా యాక్టివ్గా అయితే ఈ రెండు budgies కనిపిస్తున్నాయి కదండి మీకు అనేది, వీటిల్లాగా అనేది యాక్టివ్గా అయితే ఉండవు మూలకెళ్ళి కూర్చుంటే. నెక్స్ట్ ఏంటంటే వాటర్ కానీ ఫుడ్ కానీ ఏది ముట్టుకోదు. ఆ టైంలో మనం ఏం చేయాలంటే వీళ్ళకి అనేది ఫీవర్ వచ్చిందని చెప్పేసి మనం కనిపెట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్గా చాలామంది ఏం చేస్తారంటే బజ్జీస్ని బాగా పట్టించుకోరు మెయిన్గా అనేది. అంటే ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా సరే ఆటోమేటిక్గా తగ్గిపోద్ది కదా అనుకుంటారు. బట్ కొన్ని కొన్నిసార్లు అనేది న్యాచురల్గా తగ్గిపోద్ది, కానీ కొన్ని కొన్నిసార్లు అనేది ఏంటంటే ఫీవర్ ఎక్కువయ్యి ఫుడ్ తీసుకోవడంతో దానికి అనేది శక్తి సరిపోక చనిపోవడం జరుగుద్ది. బట్ మీ దగ్గర కానీ కంపల్సరీ కూడా నేను చెప్పే లక్షణాలు కనిపిస్తే మాత్రాన ఇప్పుడు మీకు నేను ఫోటో చూపిస్తాను చూడండి, ఆ టానిక్ ఫోటో అనేది. ఈ ఫోటోలో ఉన్న సిరప్ అనేది మీరు చూస్తున్నారు కదండి, ఇది పారాసెటమాల్ సంబంధించిన సిరప్ అండి ఇది అనేది. అంటే ఈ సిరప్ అనేది ఏంటంటే దీని లక్షణం, ఈ సిరప్లో ఉన్న సంబంధించిన మెడిసిన్ ఏంటంటే మెయిన్గా జ్వరం తగ్గిస్తూ ఉంటుందండి. మీకు మెయిన్గానే పారాసెటమాల్ మీకు అందరికీ తెలిసే, కానీ ఈ మెడిసిన్ అనేది మనం ఎలా యూజ్ చేయాలో మనం ఫస్ట్ తెలియాలి. ఎందుకంటే తెచ్చుకొని మనం కలిపేసుకోవడం కాదండి. మీరు ఏం చేస్తారంటే ఫైవ్ ఎంఎల్ దీ పారాసెటమాల్ దానికి అనేది ఆ సిరప్ అనేది ఒక క్యాప్ ఇస్తారు. ఆ క్యాప్ అనేది అంటే five M L, ten M L, next two point M L అని రాసి ఉంటుందండి. మీరు అనేది ఏం చేస్తారంటే ఫైవ్ ఎంఎల్ అంటే వన్ లీటర్. అంటే చాలామంది కాలనీలో పెంచుతారు. కాలనీలో ఒక పది బర్డ్స్ లేకపోతే లేదంటే ఒక ఇరవై బర్డ్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక బర్డ్స్ కానీ ఫీవర్ వస్తే మిగతా బర్డ్స్ అనేది ఆటోమేటిక్గా అంటుకుంటుంది. అలా కాకుండా మీ దగ్గర ఎన్ని బర్డ్స్కి అనేది వ్యాధి అనేది వచ్చిందో, అది జ్వరం అనేది వచ్చిందో ఆ బర్డ్స్ అనేది కూడా సపరేట్ చేసిన తర్వాత మీరు అనేది ఆ బర్డ్స్ కౌంట్ బట్టి అంటే ఒక వన్ లీటర్ వాటర్ అనేది ఇట్లా సరిపోద్ది అనుకుంటే వన్ లీటరు, లేదంటే హాఫ్ లీటర్ వాటర్ సరిపోద్ది అనుకుంటే హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు వన్ లీటర్కి ఎంత కలుపుకోవాలో హాఫ్ లీటర్కి ఎంత కలుపుకోవాలో మీకు వివరించి నేను చెప్తాను. మీరు ఏం చేస్తారంటే వన్ లీటర్ కొనుక్కోండి, ఫైవ్ ఎంఎల్ తీసుకోవచ్చు. లేదు హాఫ్ వాటర్ అనుకోండి, అదే హాఫ్ లీటర్ అనుకోండి, మీరు అనేది మీరు ఏం చేస్తారంటే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలుపుకోండి. అలా మీ దగ్గర ఎన్ని బర్డ్స్ కానీ ఎంత వాటర్ మీరు యూజ్ చేస్తారో ఆ వాటర్ బట్టి మీరు ఆ వాటర్ కంటెంట్ బట్టి మీరు అనేది లిక్విడ్ అనేది కలుపుకోవాలి. మీరు అనేది నేను మరీ మరీ చెప్తున్నాను, బర్డ్స్కి అనేది ఏంటంటే మనం ఎప్పుడు కూడా హాని కనకంటే మనం మెడిసిన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇది మితిమీరి ఇచ్చామనుకోండి, జ్వరం ఎక్కువ ఉందని మనం మితిమీరి ఇచ్చామనుకోండి, బర్డ్స్ చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయ ఇది యూజ్ చేసాం కానీ ఇది ఎన్ని రోజులు యూజ్ చేయాలంటే దాదాపుగా ఏంటంటే వన్ వీక్ అయితే యూజ్ చేయండి. వన్ వీక్లో డెఫినెట్గా రికవర్ అవుద్ది. లేదు భయ మాకు యూజ్ అనేది లేదు భయ, ఇంతకుముందే మేము ఓడేసాం భయ అన్నారు అనుకో, మీరు అనేది ఇంకో పౌడర్ చూపిస్తాను మీకు అనేది, మీకు ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను, పౌడర్ ఫోటో అనేది మీకు అనేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా టెట్రాసైకిల్ పౌడర్ అనేది. ఈ పౌడర్ తీసుకున్నప్పుడు ఏంటంటే నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు అనేది. ఈ పౌడర్ అందరూ తీసుకుంటారు, బట్ ఈ పౌడర్ తీసుకుంటే ఈ పౌడర్ మీద అనేది మీకు అనేది మళ్ళీ ఒకసారి ఫోటో చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ ప్యాకెట్ మీద కోడి బొమ్మ అయితే ఉండాలండి కంపల్సరీ. ఎందుకంటే కోడి బొమ్మ ఉంటేనే మాత్రమే ఇట్లకి అనేది పక్షుల మీద వాటి మీద బాగా వర్కౌట్ అవుద్ది. మరి వేరే ఫొటోస్ ఉంటే మాత్రాన వాటికి ఎక్కువ యూజ్ ఉంటుంది. బట్ కోడి బొమ్మ ఉన్నది మాత్రం డెఫినెట్గా తీసుకోండి. ఈ పక్షుల మీద వాటి మీద బాగా యూజ్ఫుల్ ఎక్కువగా ఉంటుంది, రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగని చేసి మిగతా వాటి మీద రిజల్ట్ లేదంటే మొత్తం ఉంటుంది. కాబట్టి మనకు కావాల్సింది ఏంటంటే మనకు అనేది పక్షుల మీద కాబట్టి మన అనేది ఈ కోడి బొమ్మ ఉన్నది డెఫినెట్గా తీసుకోండి. ఒకవేళ దొరుకుతుంది ఒకసారి కొన్ని కొన్ని ఏరియాలో దొరకపోవచ్చు, బట్ దొరకకపోయినా ప్రాబ్లం లేదు. బట్ మనకైనా తొందరగా రికవర్ అవ్వడం కోసం అనేది కోడి బొమ్మ తీసుకుంటే మీకు రికవర్ అవుద్ది. ఎందుకంటే నేను యూజ్ చేశాను, రెండు నెలల తేడా చూశాను, బట్ రెండు నెలలకి రిజల్ట్ అయితే బాగానే ఉంది. బట్ దీనికి బాగా ఎక్కువ ఉంది, కోడి బొమ్మ ఉండే దానికి మెడిసిన్ కన్నా బాగా యూజ్ ఎక్కువ ఉంది. అందువల్ల మీకు అది చెప్తున్నాను. ఇది తీసుకొని మీరు అనేది ఏం చేస్తారంటే మీరు అనేది మీ దగ్గర ఎంత వాటర్ కడుతున్నారో అంత వాటర్ అనేది ఒక అర స్పూన్ కలపండి. కలిపిన తర్వాత ఇది కూడా మనకు అనేది మితిమీరే. ఇది కలిపిన ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పోయిన తర్వాత తీసేయండి వాటర్ అనేది. ఇప్పుడు ఈ వాటర్ భయ్యా మేము పెట్టినట్టు తాగట్లేదు భయ్యా, ఫోర్ అవర్స్ అయిపోయింది ఇంకా budgies వాటర్ తాగట్లేదు అంటే మీరు ఏం చేస్తారంటే బాగా ఫీవర్ ఎక్కువ ఉందనుకోండి, ఆ బజ్జీకి అనేది స్పూన్తో పట్టండి పట్టుకొని. లేదు భయ్యా బాగానే ఉన్నాయి budgies పర్లేదు కొద్ది గొప్ప తిరుగుతున్నాయి వాటర్ తాగుతున్నాయి అనుకోండి, ఎర్లీ మార్నింగ్ పెట్టండి. ఎర్లీ మార్నింగ్ కంపల్సరీ కూడా budgies అనేది వాటర్ తాగుతాయి. అలాగే ఈవినింగ్ టైంలో వాటర్ తాగుతాయి. మధ్యాహ్నం టైంలో నెక్స్ట్ అంటే మిగతా టైంలో ఏంటంటే అవి అట్లా దావత బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ ఎర్లీ మార్నింగ్ కంపల్సరీ ప్రతి budgies కూడా వాటర్ తాగుతాయి. దాన్ని బట్టి మీరు అనేది ఎర్లీ మార్నింగ్ పెట్టండి. లేదు బాగా చిక్ అయిపోయి బాగా వీక్ ఉంటే మాత్రమే మీరు అనేది వెంటనే మీరు అనేది స్పూన్లో తీసుకొని పట్టుకోండి, ఎటువంటి ప్రాబ్లం. ఈ రెండు కూడా వాడితే డెఫినెట్గా జ్వరం అనేది తగ్గుద్ది, కంపల్సరీ కూడా కూల్ అనేది తగ్గి మీకు అనేది budgies అనేది రికవర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ శాతం కాదు, వందల వంద శాతం అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను వాడాను కాబట్టి నేను అనేది బెస్ట్ రిజల్ట్ అనేది నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. డెఫినెట్గా వాడండి. ఎందుకంటే budgies అనేది వ్యాధి వచ్చిన తర్వాత అలా వదిలేయకండి. వదిలేస్తే డెఫినెట్గా అనేది కొన్ని కొన్నిసార్లు రికవర్ అవుతాయి కానీ కొన్ని కొన్నిసార్లు రికవర్ అవ్వవు, చనిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. బట్ ఈ రెండు అనేది పెద్ద కాస్ట్ ఏం కాదు, చాలా తక్కువ కాస్ట్ అనేది ఈ రెండు మెడిసిన్స్ కూడా. మీరు తక్కువ కాస్ట్ కాబట్టి జస్ట్ ఏంటంటే తెచ్చి మీరు వాడితే సరిపోద్ది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వెంటనే రికవర్ అవుతే ఏ మెడిసిన్ అయినా సరే వాడిన వెంటనే ఈ రోజు పొద్దున వాడితే మధ్యాహ్నం మాకు రిజల్ట్ వచ్చారంటే ఏది రాదండి.
డెఫినెట్గా టైం పడుతుంది, మెడిసిన్ దానికి బాడీలోకి వెళ్ళాలి, దానికి అనేది రికవర్ అవ్వాలి, ఫీవర్ తగ్గాలి, మళ్ళీ అది హెల్తీగా రావాలి. మ్యాక్సిమం మ్యాక్సిమం మీరు ఏంటంటే వన్ వీక్ అయితే కంపల్సరీ వాడాలి. వన్ వీక్ అయితే కంపల్సరీగా రిజల్ట్ వస్తుంది. వ్యాధి ముదిరిపోయిన తర్వాత ఇది మనం వాడినా సరే కొన్ని కొన్నిసార్లు పని చేయకపోవచ్చు. ఎందుకంటే డెఫినెట్గా ఇది వాడితే బతికేద్ది అంటే మాత్రం మనం చెప్పలేం. బట్ దాని బాడీ బట్టి ఇది మెడిసిన్ అనేది పనిచేస్తుంది. ఈ ఒకవేళ మెడిసిన్ వేసిన సరే అది కొంచెం బాడీ తట్టుకోలేక అంత ముందే ప్రాబ్లం ఎక్కువైపోయి ఆల్రెడీ చనిపోయే అవకాశాలు దగ్గర ఉన్నాయంటే మాత్రమే అది మనం ఏం చేయలేం. బట్ మనం పెంచుకుంటున్నాం కాబట్టి కష్టపడి దూరం ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తెచ్చుకొని మనం పెంచుకొని ఇష్టంగా పెంచుకుంటున్నాం కాబట్టి మనీ మ్యాటర్ కాదు ఇక్కడ, దాని హెల్త్గా ఇంపార్టెంట్ కాబట్టి మన budgies అనేది మనం అయితే మన ప్రయత్నం మనం చేద్దాం. కంపల్సరీ డెఫినెట్గా వర్కౌట్ అవుద్ది. నా దగ్గర అయితే వర్కౌట్ అయ్యింది, మీ దగ్గర కూడా వర్కౌట్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా ఈ వీడియో అనేది ఒక లైక్ చేయండి, ఇలా కింద కామెంట్ చేయండి. ఎలాగంటే మన వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేసుకుంటే మన వీడియోస్ అని ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా మీరు వీడియోస్ అనేది చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియో ఎలా చూస్తున్నారో అలా చూడొచ్చు. Okay friend, thank you watching.